ಕೆ ಫ್ರಾಮ್ ನನಂದ ಸ್ಕೂಲ್ ಟು ವಿಸಿಟ್ ದ ಟು ಮಾರ್ಕೆಟ್ ಯಾರ್ಡ್ ವಿ ಕೇಮ್ ಕಿಯರ್ ಅಲಾಂಗ್ ವಿತ್ ಅವರ್ ಸ್ಟೂಡೆಂಟ್ಸ್ ಬ್ಲಾಕ್ ಆಫ್ ಆಫ್ ಸೋಷಲ್ ಸ್ಟಡೀಸ್ ಮಾರ್ಕೆಟ್ ಯಾರ್ಡ್ನಲ್ಲಿ ಅಂಗಡ್ದು ಲೋನ್ ಲೆಸನ್ನಿಂದ ಕ್ಲಾಸ್ ರೂಮ್ ಹೋಗಿ ಮತ್ತು ದೇ ನೀವು ಸಿ ಮಾರ್ಕೆಟ್ ಯಾರ್ಡ್ ಸರೌಂಡಿಂಗ್ ಔದೇವಿಲ್ ಕಮ್ ಅವ್ ಟು ವಿಸಿಟ್ ದಟ್ ಮಾರ್ಕೆಟ್ ಯಾರ್ಡ್ ಟು ಮೋರ್ ಅಬೌಟ್ ದಟ್ ಮಾರ್ಕೌಟ್ ಯಾರ್ಡ್ ಅಂದ್ರೆ ಸೀ ದ ಫಿಸಿಕಲಿ ಟೋಟಲ್ ಸರೌಂಡಿಂಗ್ ಆಫ್ ದ ಮಾರ್ಕೆಟ್ ಯಾರ್ಡ್ ಇದು ಅದರ ನೆಲ ఇదే మిషన్ వరికి కూడా అంటే ప్యాడికి కూడా యూజ్ చేస్తారు ఇది సైక్ అనేది వేరే ఇదే అంటే మనం రేట్ ఫిక్స్ ఇది చేసిన తర్వాత రేట్ అనేది ఫిక్స్ అయిపోతుంది గవర్నమెంట్ ఫిక్స్ చేస్తుంది కొనేట మాత్రం కదా దాన్ని ఇది పట్టిన తర్వాతనే కొంటారు ఇప్పుడు సంచలాల నింపెట్టే ఇది అయిపోయింది నింపింది गवर्नमेंट फिक्सिंग, मिनिमम सपोर्ट प्राइज फिक्सिंग ओनली गवर्नमेंट सेंट्रल गवर्नमेंट, दट इज नॉट स्टेट गवर्नमेंट इट इस ओनली सेंट्रल गवर्नमेंट तो बट निजाबाद डिस्ट्रिक्ट सेवन मार्केट कमोस्ट नाट फाइव टू नाट फाइव हाँ बट इन निजामबा डिस्ट्रिक्ट सेवन मार्केट कंपनी इजे आरमूर वेलपुर कमरपल बोधन वारनी एंड कोटगिरी निजामबा सेवन मार्केट कंपनी इन डिस्ट्रिक्ट नो नो यू वांट ओनली आधार कार्ड एंड एग्रीकल्चर मार्केट एग्रीकल्चर मार्केट आफी देर अ रजिस्ट्रेशन रिजिस्ट्रेशन साम इस బస్ ఆధార్ కార్డు అండ్ ల్యాండ్ది ఉంటుంది కదా అది పాస్పోర్ట్ ఇక్కడికి సపోర్ట్ అంటే ఈ మండలం ఈ మండలంలోనే అమ్ముకోవచ్చు మ్యాక్సిమం అయితే ఒకవేళ వాళ్ళ ఏదైనా విల్లింగ్ ఉంటుంది గవర్నమెంట్ ఫిక్స్ ఓన్లీ దీని ఓన్లీ సెంట్రల్ గవర్నమెంట్ నాట్ స్టేట్ గవర్నమెంట్ టైమింగ్స్ మార్నింగ్ నైన్ టు టెన్ నైన్ టెన్ డిఫెన్ ఈవినింగ్ సిక్స్ ఆల్మోస్ట్ బట్ నో ఫిక్సింగ్ టైమ్ అంటే ఇప్పుడు బాగా స్టాక్ ఉంది అనుకో లేబర్స్ ఉన్నకో కంటిన్యూ అవుతుంది పెళ్ళి ఆలూ సో సెంట్రల్ గురించి ఆ సో ఫిక్సింగ్ దట్ మండల్ హెడ్ క్వార్టర్ ఒక గవర్నమెంట్ Directly, they are buying the gone. No mediators. No, no mediators. There is no mediator. Direct to government. Direct government work. work. There will be minimum support price. They are fixing that. అంటే ప్రైవేట్ ప్రైవేట్ వాళ్ళు ఇక్కడ కొన్నారు వాళ్ళు ఇప్పుడు నిజాంబాద్ మార్కెట్ వాళ్ళు కమిషన్ ఏజెన్సీ అని ఉంటారు వాళ్ళు వాళ్ళ దగ్గర ప్రైవేట్ వాళ్ళు అక్కడ కూడా అమ్ముకోవచ్చు అంటే వాళ్ళకి ఇప్పుడు మొన్న వరకు మక్కలది లేదు అంటే ఎంఎస్పి ఉంది వాళ్ళు గవర్నమెంట్ కొనలేదు వాళ్ళు ఏం చేస్తారు బయట అంటే ఎంఎస్పి రేట్ అమ్మారు అప్పుడు అంటే వాడు ఇస్తాం ప్రైవేట్ వాడు ఇప్పుడు నాకు వంద రూపాయలు రేట్ చేసిన నేను వంద కొన్నాను అప్పుడు యాభై రూపాయలకే ఉంటా అట్లా అంటే ఫార్మర్ లాస్ అవుతుంది కమిషన్ ఏజెంట్ ఫిక్స్ చేసిన రేట్ పోతుంది లాస్ అవుతుంది నాణ్య రేట్ అనేది ఒకటి ఉంటుంది బట్ కొనడం అనేది వాళ్ళు దేం మైక్చర్ అంటే మైచర్ చూసి అప్పు అది మైక్చర్ గవర్నమెంట్ అంటే ఒక మైచర్ ఉంటుంది ఎన్నికనే తీసుకుంటారు అంటే ఇక్కడ ఇప్పుడు కొయ్య కానీ సిద్ధాంతం ఎందుకంటే ఆరబెట్టుకోవడానికి ఇప్పుడు సీసీ రోడ్ కానీ ఇది కానీ ఆరబెట్టుకోవడానికి వాళ్ళు అంటే ఈ క్వాలిటీ ఇప్పుడైతే కొనొచ్చు అనే ఫిక్స్ అనేది ఉంటుంది గవర్నమెంట్ వాళ్ళు ఫిక్స్ చేస్తారు అప్పుడే కొంటారు మినిమం ఎంఎస్పి రేట్స్ సపోర్ట్ ప్రైస్ వస్తుంది కాబట్టి ఫార్మర్ అదే బెనిఫిట్ అదే కమిషన్ ఏజెంట్ కమ్మినాం అనుకో వాడు సపోర్ట్ ప్రైస్ ఇవ్వడు వాడు ఇష్టం ఉన్న రేట్ ఇస్తాడు తక్కువ ఇవ్వచ్చు ఎక్కువ అంటే గవర్నమెంట్ ఎవ్రీ ఇయర్ కూడా కావాలి చేస్తుంది అంటే యాభై మినిమం యాభై రూపాయలన్నా మెత్త వితిన్ వన్ వీక్లో అమ్మా వన్ వీక్లో పడిపోతుంది వాళ్ళకి డైరెక్ట్ అకౌంట్ నో హ్యాడ్ అకౌంట్ ఫార్మర్ అకౌంట్కే పడిపోతుంది అంటే గవర్నమెంట్ పర్చేజ్ చేస్తే అదే బయట కమిషన్ ఏజెంట్ కొంటే సంబంధం ఉంటుంది అంటే వాడు వేసుకొని బయలుసు అంటే ఇప్పుడు వన్ వీక్లో ఇస్తా అంటారు అందరికి కొన్ని కూడా వెళ్ళిపోవచ్చు ధాన్యం క్వాలిటీ ఎట్లా ఉన్నా కూడా సేమ్ ప్రైస్ సేమ్ కాకపోతే ఆరేంత వరకు అన్ని ధాన్యాలకి మినిమమ్ సపోర్ట్ ప్రైజ్ సేమ్ ఉంటాయండి